వృషభ రాశి వారికి అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో రెండు పెద్ద గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారండి. అంతేకాకుండా S అనే వ్యక్తి ద్వారా ఒక పెద్ద ట్విస్ట్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది. ఇకపై మీరు ఏది పట్టుకున్నా కూడా బంగారం కాబోతుందన్నమాట. వృషభ రాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో పడింది అన్నట్లుగా మీరు భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. కానీ పైకి మాత్రం గంభీరంగా కనిపిస్తారు. చాలా కోపం చూపిస్తూ ఎప్పుడూ కూడా ఆవేశపడుతున్నట్లుగా చాలా సీరియస్ ఫేస్ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటారు. కానీ మనసు మాత్రం వెన్న పూస లాంటిది. ఎవరైనా కానీ ప్రేమగా కాస్త పలకరించిన, ప్రేమ అంటే ఒక ప్రేమ ఆప్యాయత మన మనిషి అన్నట్లుగా మనం దగ్గరికి తీసుకున్నా కానీ చంటి పిల్లల్లాగా మారిపోతారనమాట. అంతేకాకుండా చిన్నప్పటి నుంచి కూడా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో కష్టాలే ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క అదృష్టాలు కానీ సుఖాలు కానీ సంతోషాలు కానీ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి వీరు లైఫ్లో అన్నీ అనుభవించేశారు. వీరికి దాదాపుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి లైఫ్లో పడాల్సిన కష్టాలు మొత్తం కూడా పడేస్తారనమాట. ఈ పని ఆ పని అని లేకుండా ఎంతో కష్టపడి వచ్చిన ప్రతి రూపాయి కూడా కుటుంబానికి ఇచ్చుకుంటూ, కుటుంబం యొక్క అవసరాలను తీర్చుకుంటూ, కుటుంబానికి ఒక అండగా నిలబడిన వ్యక్తులలో వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ముందుంటారు. ఈ యొక్క కుటుంబ అవసరాల కోసం అని చెప్పి, అంతేకాకుండా వీరితో ఏదైనా కానీ పనులు చేపించుకోవడం కోసం అని చెప్పి బంధుమిత్రులు ఎక్కువగా వీరితో మంచిగా చనువుగా ఉన్నట్లుగా మాయమాటలు చెప్తూ వీరిని అన్ని అవసరాలకు కూడా వాడుకొని వీరితో అవసరం తీరిపోయిన తర్వాత ఒక పక్కకు నెట్టేస్తూ ఉంటారనమాట వృషభ రాశి వారిని. వీరికి ఎప్పుడూ కూడా అలా ఉండదు. వీరెప్పుడైనా కానీ నా మనుషులు, నా రక్త సంబంధికులు, నా బంధువులు, నా ఇంటి పేరు ఉన్న వాళ్ళు అని చెప్పి వీరి మనసులో కనుక పడితే వారికి సహాయం చేయడానికి ఎంత దూరమైనా వెళ్తారు. వారికి ఏ కష్టం వచ్చినా కానీ ఆ కష్టాన్ని తీర్చడంలో ఒక అడుగు ముందే ఉంటారే తప్ప వెనకడుగు వేయరు. స్నేహం కోసం ప్రాణమిస్తారు. స్నేహితుల కోసం ఏ పనైనా కూడా చేస్తారు. ఎంత దూరమైనా కూడా వెళ్తారు. అంతటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు వృషభ రాశి వారు. వీరికి అంత మంచి వ్యక్తిత్వం. ఎదుటివారు ఆపదలో ఉన్నారు అంటే, కష్టంలో ఉన్నారు అంటే కనుక వెంటనే సహాయం చేసే మనసు ఉండటం, ఎప్పుడూ కూడా ఎదుటి వారి యొక్క నాశనాన్ని కలలో కూడా కోరుకోరనమాట.
అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని చెప్పి అనుకునే వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి డబ్బు మీద కూడా అంత అతి ఆశ అనేది ఉండదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టాల్లో పుట్టి కష్టాల్లో పెరిగారు కాబట్టి డబ్బుకి అంత విలువ ఇవ్వరు వీళ్ళు. అంటే విలువ ఇవ్వకపోవడం అంటే డబ్బుని ఇష్టం వచ్చినట్లు వాడేస్తారు అలా కాదు నేను ఇక్కడ చెప్తుంది. డబ్బు కంటే కూడా ప్రేమలు ముఖ్యమైనవి, బంధాలు ముఖ్యమైనవి, ఆప్యాయతలు ముఖ్యమైనవి అన్న ఉద్దేశంతో డబ్బుని చిన్నచూపే చూస్తారనమాట. కాబట్టి వీరితో ఉన్న బంధం ఏదైనా కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట. కానీ వీరు అంటే అంటే ఇంతకుముందు పరిచయం లేని వాళ్ళు, వీరిని కొత్తగా ఎవరన్నా చూస్తున్నా, కొత్తగా వీరితో ఎవరన్నా ఏదన్నా మాట్లాడుతున్నా, అబ్బా ఈ వ్యక్తి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఈ వ్యక్తికి అసలు చాలా మొరటుగా ఉన్నాడు, అసలు మంచి చెడు తెలుసో తెలీదో అన్నట్లుగా ఉంటారు. కానీ వీరితో దగ్గర సం సంబంధం ఉన్నవారు వీరి గురించి పూర్తిగా తెలుస్తుందన్నమాట. వీరు మంచికి మంచిగా ఉంటారు, చెడుకు చెడుగా ఉంటారు. ఏదన్నా కోపం ఆవేశం వస్తే వీరికి చిన్నప్పటి నుంచి పడిన కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా అనుభవించి అనుభవించి ఉన్న వ్యక్తి ఒకలాగా ఉంటారండి ఎప్పుడైనా కానీ. ఏ కష్టాలు లేకుండా ప్రశాంతకరంగా చిన్నప్పటి నుంచి కూడా జీవితాన్ని ఎంజాయ్ చేసిన మనుషులు ఒక రకంగా ఉంటారు. అలా వీరు కష్టాలలో మునిగి మునిగి ఉన్న వ్యక్తులు కాబట్టి కొంచెం ఎక్కడైనా తప్పు దొర్లింది అనంటే, ఎక్కడైనా నష్టం వచ్చింది అంటే కొంచెం ఆవేశాన్ని ఎక్కువగానే చూపిస్తారు, కాదు అని చెప్పి చెప్పట్లా. కానీ ఆ ఆవేశం వెనుక ఏ కష్టం వస్తుందో అన్న ఒక భయము, ఒక కంగారు అనేది వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరిని వెంటనే చూసిన వాళ్ళు మాత్రం కొంచెం కోపిష్టోడబ్బా ఈ అబ్బాయి, లేదా కొంచెం కోపిష్టిదమ్మా ఈ అమ్మాయి అని చెప్పి అనుకుంటారు. కానీ వీరి యొక్క దగ్గర వాళ్ళకు మాత్రమే వీరి గురించి పూర్తిగా తెలుస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా కలలో కూడా ఎవ్వరికి హాని చేయాలి అని చెప్పి చూడరు. ఎదుటి వారికి చేతనైతే సహాయం చేయాలి, లేకపోతే పక్కకు వచ్చేసేయాలి తప్ప మన వల్ల వారికి నష్టం కలగకూడదు అనుకునేటువంటి మనస్తత్వం వృషభ రాశి వారిది. గత కొంతకాలం నుంచి కూడా వృషభ రాశి వారు కొన్ని రకాలుగా సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారు. అవేంటి అంటే కనుక, ఒకటి ఫస్ట్ డబ్బుకి సంబంధించి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎంత చేసినా కూడా చేతికి ఇలా డబ్బు రావడం, ఏదో ఒక అవసరాలకి కానీ ఖర్చులకి కానీ, లేదంటే ఏదన్నా చిన్న చిన్న అప్పులున్నా కానీ ఆ అప్పులన్నీ కూడా తీర్చుకోవడంలో కానీ ఇలా డబ్బులు రావడం, అలా చేతి నుండి చేతి నుండి వెళ్ళిపోవడం, ఇదే జరుగుతూ ఉందన్నమాట. ఇక అయ్యో నా చేతిలో డబ్బు నిలవట్లేదే, నాకు చేతిలో డబ్బు ఉంటే కాస్త పొదుపు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది, అలా పొదుపు చేద్దాము అన్నా కూడా ఏదో ఒక ఖర్చు వస్తుంది. ఇవాళ ఈ రెండు వేలు ఉన్నాయనుకుంటే ఏదో ఒక రకంగా రెండు వేలు అయిపోతున్నాయి, అలా బాధపడుతూ ఉంటారనమాట. అంతేకాకుండా కుటుంబ పరంగా కూడా కొన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం వల్ల, దాని పరంగా డబ్బు ఖర్చు అయిపోవడం వల్ల కూడా కొంచెం టెన్షన్, ఒక రకంగా బాధ, ఒక రకమైన ఒత్తిడి, ఇవన్నీ కూడా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉన్నారనమాట. ఇక ఇటు పిల్లల పరంగా చూసుకుంటే పిల్లల పరంగా కూడా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం వల్ల వారి పరంగా చూసుకున్నా కూడా మానసికంగా కొంచెం ఆవేదన అనేది ఉండటం. అంతేకాకుండా వీరికి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. అంటే ఇటు వైఫ్ అండ్ హస్బెండ్కి సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది, కానీ బయట నుంచి బంధువుల నుంచి సపోర్ట్ అనేది వృషభ రాశి వారికి చాలా అంటే చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అందరూ కూడా వీరిని వాడుకున్న వాళ్ళే, కానీ వీరికి ఏదన్నా అవసరం వచ్చింది, నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి వీరు ఎప్పుడూ కూడా నోరు తెరిచి బంధువుల దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడానికి ఇష్టపడరు ముందు. ఎందుకంటే చెప్పుకున్నా కూడా వారి నుంచి ఆ కష్టం తీరదు అని చెప్పి వారికి బాగా తెలుసు అన్నమాట. కాబట్టి వీరికి కూడా ఒక రకమైన అంటే ఒక ఇదైతే వచ్చేసింది అనమాట, ఒక అభిప్రాయం అయితే వచ్చేసింది. ఏంటి అంటే నా చేత అందరూ అవసరాలు గడిపించుకున్న వాళ్ళే, కానీ నాకు కష్టం వచ్చినా నాకు బాధ వచ్చినా నా అవసరాలు మాత్రం ఎవరు కూడా తీరవడం లేదు, తీర్చడానికి కూడా ఎవరు ఇంట్రెస్ట్ కూడా చూపించడం లేదని చెప్పి వారి మనసుకైతే పూర్తిగా ఒక అభిప్రాయం అనేది వచ్చిందనమాట. కాకపోయినా అంటే ఇన్ని తెలిసినప్పటికీ కూడాను నా వారు అనే నా బంధం అనే ఫీలింగ్ను మాత్రం ఎక్కడా కూడా వదిలిపెట్టరు. ఇక నమ్మకం అనే విషయానికి వస్తే వృషభ రాశి వారు చాలా అంటే చాలా నమ్మకస్తులండి. ఎదుటి వారు ఏదన్నా మనతో ఒక విషయం చెప్పి ఈ మాట నీకు నాకు మధ్య ఉండాలి, మూడో వ్యక్తి జోలి వెళ్ళకూడదంటే వారు చనిపోయేంత వరకు కూడా పెదవి దాటి ఆ మాటను బయటికి రానివ్వరనమాట. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఏ విధంగా ఉండాలి, ఎదుటి వారి యొక్క మనస్తత్వాన్ని ఎలా అంచనా వేయాలి, ఇటువంటివన్నీ కూడా వృషభ రాశి వారికి చాలా బాగా తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కష్టాలు ఎక్కువగా పడిన వాళ్ళకి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అదేవిధంగా వీరు కష్టాలు ఎక్కువగా పడటం, నలుగురిలో ఎక్కువగా తిరగటం, ముఖ్యంగా మగవారి గురించి చెప్తున్నాను, నలుగురిలో ఎక్కువగా తిరగడం వల్ల స్నేహితులు కూడా, ఫ్రెండ్స్ సర్కిల్ కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి వీరికి ఎవరితో ఏ విధంగా ఉండాలి, ఎవరు ఏ ఎత్తులు వేస్తున్నారు, ఆ ఎత్తులకి పై ఎత్తులు ఎలా వేయాలి, ఇవన్నీ కూడా వీరికి బాగా తెలుసు అన్నమాట. కాబట్టి వీరు చేస్తున్న వ్యాపారాలలో వీరిదే ఎప్పుడూ కూడా పై చేయిగా ఉంటుంది. ఎదుటి వారు వీరి మీద ఆధారపడి బ్రతుకుతారనమాట. చాలామంది కూడా అంటే వీరి చెయ్యి ఈ నలుగురికి అన్నం పెట్టే విధంగానే ఉంటుందన్నమాట. కానీ వీరికి మాత్రం ఎక్కువగా కష్టాలు బాధలు అనేవి ఇంకా తప్పలేదు అని చెప్పి చెప్పొచ్చు. నిజానికి చెప్పుకోవాలి అంటే ఒక వంద శాతం మనం కేటాయించుకుంటే వీరికి వచ్చిన కష్టాలు వంద శాతంలో దాదాపుగా నలభై శాతం మాత్రమే పడ్డారు వీళ్ళు. మిగతా అరవై శాతం ఎందుకు పడలేదు, పడాల్సి వచ్చ అంటే అది ఖచ్చితంగా పడాల్సినవి ఆ అరవై శాతం కూడా, కానీ ఎందుకు పడలేదు ఆ అరవై శాతం అన్న విషయానికి వస్తే వీరికి దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుందండి వృషభ రాశి వారికి. ఎందుకంటే వీరికి దైవ సంకల్పం ఎక్కువగా ఉంటుంది, దేవుడి మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కూడా ముందు భగవంతుని స్మరించుకుంటారు. నిద్ర లేచిన తర్వాత కూడా భగవంతుని స్మరించుకొని నిద్రలేస్తారు. పడుకునేటప్పుడు కూడా భగవంతుని స్మరించుకొని నిద్రపోతారనమాట. వీరికి భగవంతుడి యొక్క నామస్మరణ అనేది ప్రతి పనిలో కూడా ఉంటుంది. అంతేకాకుండా వీరికున్న మంచి మనసుకి, వీరికి ఎదుటి వారికి సహాయం చేసే మనస్తత్వానికి భగవంతుడు ఎప్పుడూ కూడా వీరి మీద ఒక ఆశీర్వాదం అనేది అలా ఉంచేస్తారనమాట. కాబట్టి వృషభ రాశి వారికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం చేతనే నలభై శాతం కష్టాలు మాత్రమే పడ్డారు. ఇంకా అరవై శాతం భగవంతుడు తీసేశాడనే చెప్పుకోవచ్చు. అయినప్పటికీ ఇప్పుడు మీరు కొన్ని సమస్యలని నేను ఇందాక చెప్పాను కదా, ఆ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ సమస్యల్లో కూడా భగవంతుడు మీకు రెండు అదృష్టాలని అంటే రెండు పెద్ద గుడ్ న్యూస్లను అయితే వినిపించబోతున్నారు. అందులో ఫస్ట్ మొదటి గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, మీరు జనం మీద చాలా వరకు కూడా మీ యొక్క వ్యాపారానికి సంబంధించి, మీ యొక్క వృత్తికి సంబంధించి డబ్బులు అనేవి పెట్టుబడి పెట్టి ఉన్నారనమాట. ఆ డబ్బులు అనేవి చాలా వరకు కూడా చాలామంది మేము ఈ తారీఖుని ఇస్తాము, ఈ రోజుని ఇస్తాము అని చెప్పి చెప్పిన వాళ్ళు కూడా మీకు ఇవ్వకుండా ఆలస్యం చేస్తూ ఉన్నారు. అలా ఆలస్యం చేసిన డబ్బు అనేది మళ్ళీ ఎప్పుడు వస్తుంది మా చేతికి అని చెప్పి మీరు కంగారు పడుతూ ఉన్నారనమాట. కానీ ఈ యొక్క అక్టోబర్ నెల చివరికల్లా కూడా ఆ డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. ఎవరి మీద అయితే మీరు పెట్టుబడులు పెట్టి ఉన్నారో అందులో దాదాపుగా డెబ్బై శాతం డబ్బులు అనేవి మీ చేతికి వచ్చి తీరతాయి. ఇది నిజంగా ఇంత తొందరగా జరుగుతుందా అని చెప్పి మీరు అనుకోరు, కానీ అది ఈ అక్టోబర్ నెల చివరిలో జరిగి తీరుతుంది. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అనమాట. ఇక రెండవ పెద్ద గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, మీ ఇంటికి అంటే కనక అంటే కనకలక్ష్మి అనేది అడుగు పెడుతుంది. ఇక్కడ కనకం అంటే బంగారం. ఈ యొక్క బంగారం ఏదో ఒక రూపంలో మీ ఇంట అడుగు పెట్టబోతోంది. ఇది రెండవ అదృష్టం. అదేంటక్క ఇంత రేటు పెరిగిన ఈ యొక్క బంగారాన్ని ఇప్పుడు మేము కొంటామా అని చెప్పి మీరు ఇక్కడ డౌట్ వస్తుంది మీకు. కానీ మీరు కొంత సేవింగ్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఆ సేవింగ్స్ని పెట్టి మీరు బంగారాన్ని కొని దాచుకోవాలి అని చెప్పి మీకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక. అదైతే ఈ యొక్క అక్టోబర్ నెల చివరిలో కానీ లేదంటే కనుక నవంబర్ మొదటి వారంలో కానీ మీరు బంగారాన్ని అయితే ఖచ్చితంగా కొని తీరతారు. మీరు మీకు ఆ యొక్క థాట్ అంటే ఆ యొక్క ఆలోచన అనేది మనసులోకి వచ్చింది, కానీ ఇంకా తగ్గుతుందేమో, తగ్గితే తీసుకుందాం, తగ్గుతుందేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ రోజు రోజుకి పెరుగుతున్న ధరలు చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. కానీ మీరు ఇంకా ఆలస్యం చేయొద్దు, తీసుకోండి. తీసుకుంటే దానివల్ల మీకు అధిక ధనలాభం అనేది వచ్చే అవకాశం అయితే ఉంది. ఎప్పుడైనా కానీ ఒక మన అంటే మనకి మనసులో ఒక ఆలోచన వచ్చింది అంటే అది మంచి ఆలోచన అయితే వెంటనే దాన్ని చేసేసుకోవాలన్నమాట. దాన్ని పెండింగ్ పెట్టుకుంటే ఆ పెండింగ్ పెట్టుకోవడం వల్ల రోజు రోజుకి రేట్లు పెరుగుతూ పోతాయే తప్ప ఆ రేట్లు పెరిగిన వారం మనం ఎవరు తిన్నట్టు ఆ డబ్బు? మనం అదే రేటులో అంత తూకంలో బంగారమే మళ్ళీ తెల్లవారేసరికి ఇంకో పదివేలు ఎక్స్ట్రా పెట్టి కొనాల్సి వస్తుంది కదా. కాస్త ఇవన్నీ ఆలోచించుకొని దృష్టిలో పెట్టుకొని ఒక స్టెప్ ముందుకు తీసుకోండి. ఇదైతే మీకు నిజంగా గుడ్ న్యూస్ అనమాట. దీనివల్ల మీరు చాలా చాలా సంతోషపడిపోతారు. ఈ రెండు అదృష్టాలు అనేవి మీ జీవితంలో ఈ యొక్క అక్టోబర్ నెల చివరిలో కల్లా కూడా మీరు వింటారు. ఒకటి ధనానికి సంబంధించింది, రెండు బంగారానికి సంబంధించింది. ఈ రెండింటికంటే పెద్ద అదృష్టాలు ఏముంటాయి చెప్పండి? సాక్షాత్తు లక్ష్మీదేవే మీ ఇంట అడుగు పెట్టబోతుందనమాట. ఇక S అనే వ్యక్తి ద్వారా పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. ఈ S అనే వ్యక్తి మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా అయి ఉండవచ్చు. లేదంటే కనుక మీరు పనిచేస్తున్న వ్యక్తులలో మీ యొక్క తోటి వ్యక్తులైనా అయి ఉండవచ్చు, లేదా మీ యొక్క స్నేహితులలో అయినా అయి ఉండవచ్చు. కానీ ఈ S అనే వ్యక్తి ద్వారా మాత్రం మీ జీవితం అనేది ఒక ట్విస్ట్ అనేది జరగబోతుంది. ఆ ట్విస్ట్ ఏంటి అంటే కనుక ఈ S అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఊహించని అదృష్టం, ఆకస్మికమైన ధనలాభం, అంతులేని అపారమైన రాజయోగం అనేది కలగబోతుంది. ఎందుకు అన్న విషయానికి వస్తే ఈ S అనే వ్యక్తి ముఖ్యంగా ఇక్కడ నైంటీ పర్సెంట్ మీ లైఫ్ పార్ట్నర్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ చెప్పే మాట కనుక మీరు ఏదైనా కానివ్వండి, ప్రతి ఒక్కరూ వింటారు, మీరు వినరు అని కాదు, ఏదైనా కానివ్వండి, తను చెప్పే మాట అనేది మీరు వినడం వల్ల, లేదా మీ యొక్క ఫ్రెండ్స్లో ఉన్నా కానీ మీకు ఆ యొక్క లైఫ్ పార్ట్నర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కళ్ళు మూసుకొని పనిచేసేసేయచ్చు, తను ఏది చెప్పినా కూడా చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. ఒకవేళ బంధువులలో మిత్రులలో S అనే అక్షరం ఉన్న వ్యక్తి ఉంటే ఆ వ్యక్తితో మీకున్న పరిచయం ద్వారా, మీకు ఉన్న ఫ్రెండ్షిప్ ద్వారా గతంలో మీకేదన్నా నష్టం జరిగిందా లేదా గతంలో లాభం జరిగిందా, ఈ మాట వింటే ఏంటి వినకపోతే ఏంటి, ఈ మాట వినొచ్చా అని చెప్పి మీ యొక్క వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూర్చొని చర్చించుకొని దానికి తగ్గట్లుగా నిర్ణయాన్ని తీసుకొని ఒక స్టెప్ అనేది మీరు ముందడుగు వేస్తే, తను చెప్పినట్లుగా వింటే అస్సలు ఊహించని అదృష్టం అనేది మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందండి S అనే వ్యక్తి ద్వారా. కానీ అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. S అనే వ్యక్తులలో కూడా చాలామంది దుర్మార్గులు ఉన్నారనమాట. కాబట్టి మీకు నేను ఇందాక చెప్పినట్లుగా గతంలో ఏదన్నా నష్టం జరిగిందా, వారి బుద్ధి ఎటువంటిది, ఇవన్నీ ఆలోచించుకొని దాన్ని బట్టి నిర్ణయాన్ని తీసుకోండి. ఇదైతే మాత్రం మీకు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కనుక S అనే అక్షరం ఉంటే మాత్రం తను చెప్పినట్లు లేదా అతను చెప్పినట్లు మీరు వింటే మాత్రం నిజంగా మీకు అఖండ రాజయోగం అయితే కలిగి తీరుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల విషయానికి వస్తే వృషభ రాశి వారికి అక్టోబర్ ఎనిమిదో తారీఖు బుధవారం వచ్చింది. ఈ రోజు అయితే మాత్రం కొంచెం వృత్తిపరంగా అయితే బిజీ బిజీగా ఉంటారండి. మీరు చేస్తున్న పనులలో అంటే ఇది సెలవు దినం కాకపోవడంతో ఈరోజు కొంచెం బిజీగా ఉంటారు. కుటుంబ పరంగా కొన్ని రకాలైన డిస్టర్బెన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. కుటుంబ పరంగా చూసుకుంటే ఏదైనా కానీ ఏ డిస్టర్బెన్స్ వచ్చినా కానీ ఎప్పుడైనా కానీ నాలుక అన్నిటికంటే పొదునైన ఆయుధం అని చెప్పి అంటారు. నాలుక ఆ మాట అనేది, ఆ పొదునైన మాటలు అనేవి పెదవి దాటి బయటకు వచ్చేటప్పుడు జాగ్రత్త అనమాట. కాస్త కోపాన్ని ఆవేశాన్ని మనం ఎంత కంట్రోల్లో ఉంచుకోగలిగితే మన కుటుంబ పరిస్థితి అనేది అంత చక్కదిద్దుకున్నట్లుగా అవుతుందన్నమాట. కాబట్టి కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఓవరాల్గా వృత్తిపరంగానైతే యాజ్ it ఈజ్గానే ఉంటుందన్నమాట. మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. ఇక విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మిగతా ఏ వృత్తిలో ఉన్న వారికైనా కానీ అనుకూలంగానే ఉంటుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా ఈ యొక్క సంతానం కోసం ఎదురు చూసే ప్రక్రియలో మీరు ఏ ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారో, ఆడవాళ్ళు పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ ఇలా ఏ సమస్యలతో అయితే ఇబ్బందులు పడుతున్నారో ఆ సమస్యలను ఫస్ట్ క్లియర్ చేసుకోండి. దానికి తగ్గట్లుగా మీరు కృషి చేయాలి. డాక్టర్ చెప్పినట్లు చెప్పింది చేసినట్లుగా అయితే కనుక ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే కలుగుతుంది. కలగదు అన్న మాటే లేదు, ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఈ యొక్క ఎనిమిదో తారీఖు అయితే మామూలుగా నార్మల్గానే ఉంటుంది, ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. ఇక తొమ్మిదో తారీఖు గురువారం, ఈరోజు కూడా వృత్తిపరంగా బిజీ బిజీగానే ఉంటారు. ఇక కుటుంబ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఈ రోజు కూడా ఖచ్చితంగా గురువుకి పూజ చేసుకోండి. గురువారం రోజు బాబా గారికి కానీ, లేదంటే కనుక దత్తాత్రేయుడికి కానీ, రాఘవేంద్ర స్వామికి కానీ ఈరోజు పూజ చేసుకోండి. అంటే ఒక దీపాన్ని పెట్టండి, దానివల్ల మీకు గురుబలం అనేది పెరుగుతుంది. చేసే పనులలో చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఇక పదవ తారీఖు శుక్రవారం వచ్చింది. ఈరోజు కూడా మీ యొక్క పని ఒత్తిడి కొంచెం తగ్గుతుందన్నమాట. అంటే మిగతా రోజులు ముందు రోజులు చూసుకున్నట్లయితే ఆ ముందు రెండు రోజుల మీద ఈరోజు కొంచెం పని ఒత్తిడి అనేది తగ్గుతుంది. కొంచెం ఫ్రెండ్స్ తోటి సరదాగా టైంని అయితే స్పెండ్ చేస్తారు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండవు, ఎటువంటి కలహాలు అయితే ఉండవు. ఇక ఈ రోజు వచ్చేసరికి సంతాన పరంగా కూడా బాగానే ఉంటుందన్నమాట. ఓవరాల్గా ఈ మూడు రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు అయితే తగలవండి. చక్కగా ఈ మూడు రోజుల్లో నిత్యం ఈ మూడు రోజులు ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఒకవేళ ఈ మూడు రోజులు మీరు బిజీగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఒక శనివారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ దీపారాధన చేయండి. దానివల్ల మీకున్న దృష్టి దోషం, మీ మీద బాగా నరదిష్టి ఎక్కువగా ఉంటుందండి వృషభ రాశి వారికి. ఆ నరదిష్టి అనేది తొలగించుకోవడం కోసం శనివారం రోజు మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. సింధూరాన్ని తెచ్చుకోండి. సింధూరాన్ని ప్రతిరోజు పనికి వెళ్ళేటప్పుడు లేదా ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు నుదుటిన పెట్టుకొని వెళ్ళండి.
రాత్రిపూట పడుకునేటప్పుడు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసుకోండి. ప్రతిరోజు కూడా మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత తింటున్నారు, ఎంత వస్తున్నాయి, ఎంత పోతున్నాయి, కష్టం ఏంటి, సుఖం ఏంటి అని చెప్పి మీకు తెలుసు. కానీ మీ యొక్క బంధువులలోనే ఏదో సంపాదించేస్తున్నారు, ఎంతో తింటున్నారు, ఏదో బాగుపడుతున్నారు అని చెప్పి ఒక్కటే నరఘోష ఉంది మీ మీద. ఆ నరఘోష తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకోండి. ఏదైనా ఒక అమావాస్య రోజు ఎర్రనీళ్ళు తిప్పివేసుకోండి. దీనివల్ల మీకు నరదిష్టి అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. అర్థమైంది కదండి? మరి వృషభ రాశి వారి చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ ఉంటే మీకున్న సమస్యలు అనేవి చాలా వరకు దూరం అవుతాయి. సోమవారం రోజు ఎప్పుడైనా కానీ శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడికి పాలతోటి అభిషేకం చేయండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. గోమాతకి ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. దీనివల్ల కూడా చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.